Yeah, good evening everyone. Klinkara మీడియాకి స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు చంటిగురు గారు అయితే ఉన్నారన్నమాట. అసలు ఈయన దినచర్య ఏంటి, పార్క్ దగ్గర రోజు కనపడతా ఉంటాడు. యూట్యూబ్లో అయితే మనకి మంచి ఫేమస్ అనమాట. చంటిగురు కొట్టంగానే వస్తా ఉన్నాడు. అసలు ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఏంటి సంగతి అని చెప్పి కనుక్కుందాం. చెప్పండి.
నమస్కారం. మాది పెద్దాపురం.
నమస్కారం. ఓకే
పెద్దాపురం పెద్దాపురం దర్గా సెంటర్ మాది.
okay
మైడం తల్లి అంటే అమ్మవారి గుళ్ళు ఉంటాను నేను. మా పాత పెద్దాపురం.
okay okay
మా ఊర్లో ఆధార్ కార్డు లేదు. చాలా చాలా మేము మంగళోళ్ళమి. చాలా చాలా కష్టం. మా ఊర్లో ఆస్తి మొత్తం అమ్మేశారు.
okay
ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు. ఉన్నా సరే నన్ను ఎవరో పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే బాగా బరువు పని చెప్తున్నారు. బరువు మోసి మోసి నాకు కిడ్నీలు నస్తున్నాయి. అసలు తేలి పని చేస్తాను కానీ బరువు మోయలేను.
okay.
చాలా చాలా కష్టపడుతున్నాను.
చాలా ఓకే, చాలా కష్టపడుతున్నావు.
చాలా చాలా దేనికంటే
కష్టపడడం అంటే బయట కష్టపడడం వేరు, ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చి కష్టపడడానికి కారణం ఏంటి అసలు?
అంటే ఇప్పుడు యూట్యూబ్లో బయట కష్టపడ్డా అంటే హోటల్లో బంగాళదుంపలు తెస్తుంటాను, ఆ తొడుములు తెస్తుంటాను.
ఓకే
ఆ కష్టపడ్డా అంటే ఆ ఫుడ్ కోసం కష్టం.
ఓకే.
దీనికోసం డ్యాన్సులు ఎత్తే సినిమాలో అవకాశాలు వాళ్ళకి దీన్ని
నువ్వు సినిమాలో ఇప్పుడు హీరో అవుదామని వచ్చావు, ఇండస్ట్రీకి వచ్చావు, ఏదో క్యారెక్టర్ కొడదామని వచ్చావు.
హీరో కాదు, ఏదో క్యారెక్టర్ అంటే ఏదో క్యారెక్టరు
ఓకే ఓకే. నీలో ఉన్న అంటే నీకు ఏం చేయడం వచ్చు ఎక్కువ? కామెడీనా లేకపోతే డ్యాన్సా లేకపోతే యాక్టింగ్ ఏంటొచ్చు?
ప్రతిరోజు డ్యాన్సులు వేస్తారు, కామెడీ చేస్తాను. ఒక్క సినిమాలో అసలు ఆఫర్ రావట్లేదు. ఒక సినిమాలో ఒక ఆఫర్ వచ్చింది, పిచ్చోడు క్యారెక్టర్ అంట, బాగానే చెప్పాడు.
ఓకే. అయితే పిచ్చోడు. ఓకే, ఏ క్యారెక్టర్ వచ్చినా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఏ క్యారెక్టర్ చేయడం సిద్ధమే.
అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఇలా ఉన్నారా, పెద్ద ఇలా ఉన్నారా?
నేను చిన్నప్పటి నుంచి నాకు సినిమాలో క్యారెక్టర్ చేయాలంటే సిద్ధంగా ఉన్నాను నేను.
చేయాలంటే సిద్ధం. ఓకే, మీకు నచ్చిన హీరో ఎవరు? ఎవరిని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇండస్ట్రీకి వచ్చారు?
నచ్చిన హీరో అంటే ఎక్కువ మహేష్ బాబు నాకు చాలా ఇష్టం. చాలా ఇప్పుడు యువరాజ్ సినిమా వచ్చింది కదా, యువరాజు సినిమా నుంచి తర్వాత మురారి.
ఓకే, అంటే మహేష్ బాబుని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇండస్ట్రీకి వచ్చావు. ఫస్ట్ ఇక్కడ హైదరాబాద్కి రావాలని ఎందుకు అనుకున్నావు ఫస్ట్?
ఆయన హైదరాబాద్ రావాలని నేను ఎందుకంటే పాటు తెలంగాణలో అక్కడ షూటింగ్లు బాగా జరుగుతాయి కనుక వచ్చాను. రైలు ఎక్కువ వచ్చాను.
ఓకే, షూటింగ్ కోసం వచ్చావు. ఎప్పుడైనా షూటింగ్కి వెళ్ళడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత?
తెలంగాణలో ఎక్కువ Shooting Ramoji film city Shamshabad shooting జరిగింది.
వెళ్ళావు.
నా ప్రతి నానకరం గుడి వెళ్ళాను. చాలా చాలా షూటింగ్ జరిగింది.
ఓకే.
అప్పుడు అసలు పెద్దవరం కూడా షూటింగ్ జరిగింది. టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్
ఇప్పుడు అంటే మీ దినచర్య ఎలా సాగుతుంది షూటింగ్లు కాకుండా మిగతావి?
షూటింగ్లు ఎక్కువ జరుగుతున్నాయి. ఆర్టిస్ట్కి వెళ్ళాను.
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి షూటింగ్ వెళ్ళిపోతారు, ఈవినింగ్ పార్క్ దగ్గర రివ్యూలు చెప్తారు.
షూటింగ్ ఒక అంటే షూటింగ్ పిలిస్తే వెళ్తాను, షూటింగ్ లేకపోతే వస్తుంటాను. ఆ డబ్బులు ఇచ్చారు, ఆయన ఇచ్చారు.
ఓ డైలాగ్ చెప్పండి మీకు నచ్చింది ఏదైనా.
ఏది డైలాగ్ అంటే
మీది ఒక డైలాగ్ ఉంటే ఏరా ఏరా ఎలా రా చెప్పండి.
అదా అదొద్దా అదా
చెప్పు చెప్పు, ఏం కాదు. అంటే ఈయన మ్యారేజ్ ఒకటి ఉంటుంది అనమాట, చూద్దాం.
కామెడీ కోసం అందరూ ఒక్కొక్క ఈ సినిమాలో డైలాగ్ కెమెరా యూట్యూబ్లో పెడదామని.
చెప్పు చెప్పు.
అంటే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, తిన్నవరా, యారా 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 చంటి కూరవడాన్ని కోట్ల మంది అని పిలవాలని సినిమాలో డైలాగ్ పెడదాం.
పెడదాం.
అంటే తిన్నవరా అంటే మాట, యారా అంటే ఒక పేరు, యారా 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 చంటి కూరవడ.
అంటే మహేష్ బాబు గారు అంటే ఫుడ్ తింటారు రోజుకి? ఫుడ్ రోజు ఎక్కడ తింటారు ఫుడ్ అసలు?
ఫుడ్ అంటే మహేష్ బాబు అంటే ఆయన పవర్ఫుల్ కదా, ఆయన ఏసీలో ఉంటాడు.
ఓకే, కాదు కాదు, మీరు ఎక్కడ తింటారు ఫుడ్?
మనం నేను సార్ వాళ్ళు ప్రతి బిల్డింగ్లో ఉంటాను కదా, సీన్ గౌడి ఇంట్లో ఉంటాను.
ఓకే
ఆ సీన్ గౌడు పిచ్చిపోతే స్వామి కూడా తమ్ముడి ఇంట్లో ఉన్నాను.
ఓకే ఓకే.
వాళ్ళు కూడా పెడతారు కదా వేడి వేడి అన్నం. ఆ సాములు ఉన్నప్పుడు సాములు లేనప్పుడు కూడా సార్లు ఇంట్లో తింటా, ఇంట్లో భోజనం చేస్తుంటాను నేను.
మొత్తానికి మహేష్ బాబు లాగా చంటిగురు లాగా ఉన్నాం అనుకుంటున్నారు, అంతేనా?
అప్పుడు ఇవేంటంటే బొగ్గలు ఉన్నాయి కదా, వారణాసి సినిమా వస్తుంది, వారణాసి.
ఓకే ఓకే ఓకే.
అది రోజు కొంచెం బొగ్గలు, అది పాల పేపర్ ఉంది కదా,
ఇప్పుడు ఎద్దు మీద వచ్చిన సీక్వెల్ ఒకటి ఉంది, దాన్ని ఏమైనా ట్రై చేశారా?
అది లేదు స్వామి, అది మహేష్ బాబుకి ఇచ్చారు, నాకు ఇస్తే బాగున్నది వారణాసి, నాకు ఇస్తే బాగా అట్లా.
మీకు ఇస్తే బాగుండు. ఓకే, వారణాసి ఎలా అంటే మీరు ఆడిషన్కి సెలెక్ట్ అవ్వాలి, మరి ఆడిషన్కి వెళ్తాను మరి?
నేను షూటింగ్ వారణాసి షూటింగ్ జరుగుతుంది కదా, పిలిస్తే నేను వెళ్తాను, అంటే ఆర్టీసీకి వెళ్తాను,
అంటే వాళ్ళు పిలవడం కాదు, నువ్వు అందరూ నువ్వు వెళ్ళి వాళ్ళు క్యారెక్టర్ అడుక్కోవాలి.
అడుగుతాను నేను వారణాసి ఏదో సినిమాలో
అడుగుతావు అంటే ఏం క్యారెక్టర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు?
వారణాసి పక్కన ఏదో వారణాసి అడుక్కునే క్యారెక్టర్ అన్నా పర్లేదు.
ఎద్దు పట్టుకొచ్చేదా?
అంటే ఎద్దు పక్కన మహేష్ బాబు గారేమో ఎద్దు మీద
ఓకే, ఒక డైలాగ్ మహేష్ బాబు డైలాగ్.
నంది ఎక్కుతాడు కదా, నంది పక్కన నేను ఉంటాను నేను అట్లా.
Okay dialogue. సరే, మహేష్ బాబు డైలాగ్ చెప్పండి. మహేష్ బాబు ఫ్యాన్ అంటారు కదా.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది వాడు పడగాడు.
ఓకే, ఏ సినిమా నుంచి ఫ్యాన్ అయ్యారు మహేష్ బాబుకి?
పోకిరి ఫస్ట్ యువరాజు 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 ఎవడు కొడితే దిమ్మ తిరిగి.
యువరాజ్ నుంచి ఫ్యాన్ అయ్యారు. ఓకే, ఆయన మేనేజర్ చెప్పాలి, ఆయన మేనేజర్ చెప్పాలి.
ఇప్పుడు మహేష్ బాబు చెప్పు,
ఆయన వాయిస్ మిమిక్రీ చేయి.
మిమిక్రీ ఆర్టిస్ట్ ఉన్నాడు అనమాట మన. ఇలా is not a reviewer, is everything అనమాట. అంటే డ్యాన్స్ చేయగలడు, he can do anything in for entertainment.
Mahesh Mahesh Babu వాయిసా?
Mahesh Babu
హే ఇక్కడ పండు అంటే ఎవర్రా, హే ఇక్కడ పండు అంటే ఎవర్రా, నాకు తెలీదు నాకు తెలీదు అనయ్య.
ఏయ్ తెలుసురా
పండుగ కావాలా? నేనే. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దాం వాడే పండుగ. నేనే.
super super.
అందరిని అడుగు జగన్, అందరిని,
అసలు నిజం చెప్పాలంటే ఈయన ఏదో ఏదో కామెడీ చేస్తాను కూడా, ఇలా మంచి ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ ఉన్నాడు, ఒక డాన్సర్ ఉన్నాడు, ఒక ఎంటర్టైనర్ ఉన్నాడు, ఈయన అనమాట ఎవ్రీథింగ్.
బిజినెస్ ఇప్పుడు ఒక పేపర్లో వచ్చింది కదా,
ఓకే, ఇప్పుడు ఓకే ఓకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కదా మన అని చెప్పారు కదా, చెప్పండి.
ఇది చెప్పండి, మన బిజినెస్ పేపర్ వచ్చింది బిజినెస్ మ్యాన్. అది నేను ఏదో రకంగా బతికిన అలా నేను ఈ ముంబై సేకో పిసాం కర్నా
బాబా బాబా
గుర్తుపెట్టుకో, నీకంటే తోపుగాడు ఎవడలేడు, కుదిరితే దెమ్మ సరిపోద్ది. ఈ కృష్ణగారి పార్క్ ఊరికి వచ్చిన అనుకున్న ఫేమస్ కోసం ఈ పుల్లు ఫేమస్ అవ్వాలని పుల్లుగా నన్ను చాలామంది దొక్కేస్తున్నారు.
లేదు, నువ్వు మళ్ళీ వాయిస్ చేంజ్ చేసావు.
వాయిస్ అట్లా వాయిస్ ఈ ముంబై సేకో పిసాం కర్నా గుర్తుపెట్టుకుని కాడ తోపడి ఎవడలేడు.
మహేష్ బాబు చెప్పు, స్టార్టింగ్ చెప్పు.
నేను తోపు, నేను కొడితే దెమ్మ సరిపోద్ది, కొడితే దిమ్మ తిరిగిపోద్ది.
అందరి హీరోల గురించి చెప్పు.
సో ఇప్పుడు అంటే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా చేస్తారని తెలిసింది మాకు. పవన్ కళ్యాణ్ గారు మన అక్కడ చేశారు కదా, పవన్ కళ్యాణ్ గారు చేయడం మరి.
ఈ గబ్బర్ సింగ్ జోకెత్తే నవ్వుతలేదు, హే నవ్వడా నవ్వండి, అది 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 కండును, హే నవ్వు. ఈ గబ్బర్ సింగ్ జోకెత్తే నవ్వా, ఈ గబ్బర్ సింగ్ జోకెత్తే నవ్వా, అది నవ్వు నవ్వు అంటాడు కదా.
ఇప్పుడు ఓకే, హీరోలా కాకుండా మరి పొలిటికల్ కూడా మన చంద్రబాబు నాయుడు గారిది చేస్తారని చేసింది, దానికి మరి
అదే ఇప్పుడు చంద్రబాబు మాట్లాడాను అప్పుడు మన రాజకీయాలు చెప్పా కదా. అదే
ఓకే, అంటే రాజకీయాలు కాదు, ఇది ఎవరిని కించపరచడానికి ఉల్లంచడానికి కాదనమాట. జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ జనాలకి. అంటే రాజకీయాలు పిలుచుకోబోద్దు, ఆయన మామూలు మాట్లాడితే ఎట్లుంటో చెప్పు.
అమ్మో అంటే మనకి అదే ఇలా ఇప్పుడు మామూలు మా ఆయన వాయిస్
చంద్రబాబు నాయుడు ఆయన వాయిస్ ఎలా మాట్లాడతాడు ఆయన?
ఎట్లా ఉంటుంది.
అవద్దు, రాజకీయాలు వద్దు, జస్ట్ చెప్పు చెప్పు మేనేజ్ చెప్పు.
చంద్రబాబు 2019లో వర్గాలు నీళ్ళు ఉన్నాయి, కరువు వచ్చి తెలంగాణ కరువు వచ్చింది, తమ్ముళ్ళు చెల్లెళ్ళు అంటాడు. ఆయన కూడా బాగుంటాడు అట్లా శైలి
ఓకే, మీరు ఏ వాయిస్లు చేస్తారు ఇంకా ఎక్స్ట్రాగా? వాయిస్లో ఎవరి వాయిస్ ఇష్టం మీకు ఎక్కువ ఇలా చేయడం అంటే?
వాయిస్.
ఇమిటేషన్
మరి సాయి కుమారు ఎబ్బే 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 బిగ్ బాస్లో తీసుకోరా నాలాంటి వాళ్ళని, ఎబ్బే ఎబ్బే ఎబ్బే.
Sai Kumar. Sai Kumar సూపర్ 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 అని. ఇంకా ఇంకా ఏ వాయిస్ వచ్చు?
ఏ వాయిస్ వచ్చినాయి
ఇంకా ఎవరి వాయిస్ మీకు మంచిగా అనిపిస్తుంది, మీకు చేస్తే జనాలు చూస్తున్నారా అనిపించే వాయిస్?
రావయ్య. ఇది చాలా వాయిస్లు ఉన్నాయి, పేరు తెప్పిపోయి ఉన్నాయి కానీ ఉన్న వాయిస్
అల్లు అర్జున్ గారు వచ్చా? ఎన్టీఆర్ గారు వచ్చా?
ఆలోచన వచ్చింది.
చెప్పు అల్లు అర్జున్.
పుష్ప అంటే ఫైర్ అనుకున్నావా, వైరు పుల్లు వైరే పుల్లు బ్రైండ్ అట్లా.
ఓకే, క్లైమాక్స్ అంటే ఇంకేమున్నాయి అంటే మీరు ఇప్పుడైతే ఇండస్ట్రీకి రావడానికి అయితే ఇప్పుడు ట్రై చేశారు. అంటే షూటింగ్లు పొద్దున్నే జరుగుతూ ఉంటాయి, ఈవినింగ్ ఏమో పార్క్ దగ్గర రివ్యూలు చెప్తా ఉంటారు అనమాట. చంటి గురువులు ఇలాగే చంటిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
యూట్యూబ్లో అంటే ఒక
ఓకే, మంచి క్యారెక్టర్ ఎలాంటి క్యారెక్టర్ చేస్తే ఇప్పుడు సినిమాలోకి వెళ్తా అంటే నాకు ఈ క్యారెక్టర్ పడితే నేను హీరో అయిపోతాను, లేదంటే ఆర్టిస్ట్ అయిపోతాను, ఈ క్యారెక్టర్ నేను చేయగలనిపించే క్యారెక్టర్ ఏంటి?
అంటే ఇప్పుడు ఈ క్యారెక్టర్ ఏంటంటే ఇప్పుడు ఏదన్నా సినిమాలో ఒక బుల్రాజ్ క్యారెక్టర్ వచ్చింది కదా సినిమా, బుల్రాజ్ క్యారెక్టర్, ఆ బుల్రాజ్ క్యారెక్టర్ ఆయనకి ఇచ్చారు కదా.
బుల్రాజ్ క్యారెక్టర్. ఓకే. ఓకే.
అలా కాదు నాన్న ఈ పిన్ వచ్చిందా అంట కదా, అప్పుడు తర్వాత ఈ క్యారెక్టర్ అలా కాదు, ఏ రావాలని హీరో ఉంటాడు నాన్న.
ఓకే.